Hi friends, welcome to my channel. Alekhya నిజస్వరూపం తెలుసుకుని షాక్ అయిన ఆనంది ఆదిత్య, జీవన చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన హైమావతి. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఇందుమతి అయితే పద్మావతిని అనరాని మాటలన్నీ అంటుంది. త్వరలోనే నీ కూతురు నీ ఇంటికి వచ్చేస్తుంది, నువ్వు రూము ఏర్పాటు చేసి చెట్టుకో అనడంతో పద్మావతి కూడా ఇందుమతి మీద కోప్పడుతుంది. ఇంతలో సింహాద్రి అయితే వచ్చి, ఏంటి ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాలి కదా, నువ్వు ఈవిడితో గొడవెందుకు అంటూ బలవంతంగా అయితే తీసుకువస్తాడు. ఇక సింహాద్రి అయితే వెళ్ళడానికి రెడీ అవుతూ ఉండంగా, ఏంటయ్యా నీ అందాన్ని అద్దం ముందు పరుచుకోవడమే సరిపోతుంది, మనం అక్కడ అమ్మాయి శోభన ముహూర్తం గురించి మాట్లాడడానికి వెళ్తూ ఉంటే నువ్వు మాత్రం అద్దం ముందు నుంచుని తీరుబడిగా రెడీ అవుతున్నావు అంటూ కోప్పడుతూ ఉండంగా, ఏంటే పద్దాలు నీకు ప్రతి దానికి గొడవే, ప్రతి దానికి అడావిడే, నేనేం చెప్తున్నాను నువ్వేం మాట్లాడుతున్నావు అసలు అర్థమవుతుందా అంటూ అడుగుతూ ఉంటాడు సింహాద్రి అయితే. ఏంటయ్యా నేనేం చెప్తున్నాను, అమ్మాయి జీవితం గురించి ఏదో మాట్లాడి ముహూర్తం పెట్టించి త్వరగా వాళ్ళిద్దరిని ఒకటి చెయ్యాలని నేను అనుకుంటూ ఉంటే నువ్వు మాత్రం ఏమీ మాట్లాడకుండా ఇలా కంగారు పడుతున్నాను, నాదే కంగారు ఎక్కువ అన్నట్టు మాట్లాడితే ఇంకేం చెప్తాను, ముందు త్వరగా పద అంటూ ఇక సింహాద్రిని పద్మావతి అయితే కంగారు పెడుతూ ఉండగా, అమ్మ తల్లి ముందెక్కడి నుంచి వెళ్ళకపోతే చంపేసేలా ఉన్నావుగా, వెళ్దాం పద అంటూ ఇక సింహాద్రి అయితే పద్మావతిని తీసుకుని వెళ్తాడు. ఇంతలో మరొక వైపు అలేఖ్య అయితే ఆదిత్యాన్ని ఎలాగైనా దక్కించుకోవాలని అయితే అనుకుంటుంది. ఎలాగైనా ఆదిత్య మనసులో గతంలో నా మీదున్న ప్రేమను నిద్రలేపాలి, ఇప్పుడు తను పూర్తిగా ఆనంది సొంతం అయిపోయేలా ఉన్నాడు, అలా జరగడానికి వీల్లేదు, ఆదిత్య ఎప్పటికీ నా సొంతమే అవ్వాలి అంటూ ఇక అలేఖ్య అయితే ఆలోచిస్తూ వంటగదిలోకి అయితే వెళ్తుంది. నిన్ను దక్కించుకోవడానికి నాకు ఏం అవ్వడానికైనా ఏం చేసుకోవడానికైనా సిద్ధమే, నాకు ఏం జరిగినా పర్వాలేదు అంటూ అలేఖ్య అయితే తన సున్నీ తీసుకుని వెళ్ళి స్టవ్ మీద అయితే వేస్తుంది. ఇంతలో తన సున్నీ అయితే అంటుకోవడంతో ఇక అక్క కాలిపోతుంది, అక్క కాలిపోతుంది అంటూ అరుస్తూ ఉండంగా ఆదిత్య అయితే ఆనందికి ఏమైందో అని ఆనంది ఆనంది అంటూ కంగారు పడుతూ ఉండంగా ఇక కాలుతున్న సున్నీని పట్టుకుని ఇక హాల్లోకైతే వచ్చి సున్నీ హాల్లో పాడేసి వెంటనే ఆదిత్యానైతే కౌగిలించుకుంటుంది అలేఖ్య. ఇంతలో ఇక అందరూ కూడా హాల్లోకి అయితే వచ్చేస్తారు. ఇక అలేఖ్య ఆదిత్యాన్ని కౌగిలించుకోవడం చూసి ఇక అప్పుడే వస్తున్న శ్రీను అయితే ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఇదేంటి చిలకమ్మ ఇలా చేస్తుందేంటి అంటూ లోపలికి అయితే వచ్చి చిలకమ్మ ఏమైంది అంటూ అడుగుతూ ఉండంగా ఆదిత్య అయితే వదులు దివ్య అంటూ అంటూ ఉంటాడు. ఇంతలో జీవన కూడా వచ్చి ఇక ఆనందినైతే పిలుస్తుంది. ఇంతలో సునంద, శశికాంత్ అందరూ కూడా వస్తారు. ఎవరు వచ్చినా ఇక అలేఖ్య అయితే వదిలిపెట్టదు. ఇంతలో అప్పుడే పద్మావతి సింహాద్రి అయితే వస్తారు. పద్మావతి ఇది చూడంగానే ఇక ఇందుమతి అన్న మాటలైతే గుర్తుకు వస్తాయి. తనకి నీ అల్లుడు కావాలంట, అక్కిక్కడెందుకు, నేను ఈ ప్లేస్ తీసుకుంటాను అని ఇందుమతి అన్న మాట గుర్తుకు వచ్చి దివ్యమ్మ అంటూ కోపంగా ఇక పద్మావతి అరిసేసరికి ఒక్కసారిగా తులుక్కుపడి వదిలేస్తుంది అలేఖ్య అయితే ఆదిత్యాని. ఇక వదిలేయడంతో ఇక పద్మావతిని చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి బిడ్డ ఇదంతా? అతను నీ బావగారు, బావగారంటే గౌరవం లేకుండా నువ్వేంటి అలా మీద మీద పడిపోతున్నావు? ఏంటి బిడ్డ దగ్గరే ఉండి కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తున్నావు? ఇలా ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? నీ కాపురాన్ని నువ్వే నాశనం చేసుకునేలా ఉన్నావు అంటూ పద్మమ్మ అయితే కోపంగా మాట్లాడేసరికి, అరే ఇప్పుడు ఏమైందని అంతగా గొంతు చించుకు అరుస్తున్నావు? ఏం జరిగిందమ్మా, అసలు ఎందుకు నువ్వు ఇంత కంగారు పడిపోతున్నావు అంటూ అడుగుతూ ఉంటుంది ఆనంది. కంగారు కాకపోతే మరి ఏంటి బిడ్డ, అసలే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుతున్నారు. నేను ఇలా చూసేసరికి తట్టుకోలేకపోయాను, అందుకనే అలా మాట్లాడవలసి వచ్చింది. మీరు ఏమీ అనుకోకండి వదిన గారు అంటూ అనంగానే, నువ్వు మాట్లాడింది కరెక్టే పద్మమ్మ, ఇలా ఎవరైనా చూస్తే ఏదో రకంగా అనుకుంటారు, మా ఇంటి పరువు కూడా పోతుంది. నేను కూడా నీతో అది మాట్లాడదామని అనుకుంటున్నాను, ఈ లోపల నువ్వే వచ్చావు అంటూ సునంద అయితే చెప్తూ ఉంటుంది. సరే మనం అలా బయటికి వెళ్ళి మాట్లాడుకుందాము అంటూ ఇక సునంద అయితే పద్మావతిని అయితే బయటికి తీసుకుని వెళ్ళిపోతుంది. సింహాద్రి, శశికాంత్ కూడా బయటికి అయితే వెళ్ళిపోతారు. ఇంతలో ఇది చూసిన అలేఖ్య అయితే ఇప్పుడు వీళ్ళెందుకు వచ్చారు, ఇప్పుడు వీళ్లతో వీళ్ళు ఏం మాట్లాడతారు, నన్ను తీసుకువెళ్ళిపోమంటారా, నేను ఇక్కడే ఉండాలి, ఇక్కడి నుంచి వెళ్ళిపోతే నేను ఆదిత్యాన్ని ఎలా సొంతం చేసుకుంటాను, ఆదిత్య ఎప్పటికీ కూడా నాకు దూరం అవ్వడానికి వీల్లేదు, ఆదిత్య ఎప్పటికీ నా సొంతమే అవ్వాలి అంటూ అనుకుంటూ తన మనసులో కంగారు పడిపోతూ ఉంటుంది అలేఖ్య. ఇంతలో జీవనైతే కంగారు పడుతున్న అలేఖ్య దగ్గరికి అయితే వస్తుంది. ఏంటి అంత కంగారు పడిపోతున్నావు? ఇప్పుడు ఆ సింహాద్రి పద్మావతి నిన్ను ఎక్కడ తీసుకు వెళ్ళిపోతారో అని భయపడుతున్నావా అంటూ అడుగుతూ ఉండంగా, మరి అంతే కదా, ఇప్పుడు వాళ్ళు గనుక నన్ను తీసుకు వెళ్ళిపోతాను అంటే నేను ఏ సమాధానం చెప్పను? ఇంతకు ముందు దివ్యలా అయితే వాళ్లతో వెళ్ళిపోయేదాన్ని, కానీ ఇప్పుడు నేను దివ్యని కాదు కదా, అలేఖ్యను కదా. మరి ఆ విషయం వాళ్ళకి తెలీదు. రాను అంటే నానా ప్రశ్నలు వేసి చంపేస్తారు. ఇప్పుడు ఏం చెప్పాలి అంటూ అడుగుతూ ఉంటుంది దివ్య అయితే. ఇక జీవనైతే ఇదన్నిటికీ మార్గం మీ ఆనంది అక్కే. నువ్వు ఆనంది దగ్గరికి వెళ్ళి, అక్క నేను ఇక్కడే ఉంటాను, అక్కడికి వెళ్ళను, అక్కడికి వెళ్తే అక్కడున్న ఇందుమతి నన్ను నిలబడనివ్వడం లేదు, నన్ను చాలా బాధ పెడుతుంది, నాకు ఇక్కడే ప్రశాంతంగా ఉంది అని చెప్పు. అప్పుడు ఆనంది నిన్ను తీసుకువెళ్ళడానికి ఎట్టి పరిస్థితిలో కూడా ఒప్పుకోదు. నేను చెప్పినట్టు చేస్తే నువ్వు ఆదిత్యాన్ని దక్కించుకునే వరకు నువ్వు ఇక్కడే ఉండొచ్చు అంటూ చెప్పంగానే ఆ మాటకి ఆలోచిస్తూ ఉంటుంది అలేఖ్య. నువ్వు ఆలోచిస్తే లాభం లేదు, నువ్వు గనక ఆలస్యం చేస్తే నిన్ను వాళ్ళతో పాటు తీసుకువెళ్ళిపోవడం ఖాయం, తర్వాత నీ ఇష్టం అంటూ చెప్తుంది జీవనైతే. వద్దు, నేను ఇక్కడి నుంచి వెళ్ళదలుచుకోలేదు, ఇక్కడి నుంచి వెళ్ళను కూడా, నా ఆదిత్యాన్ని నేను సొంతం చేసుకోవాలి కదా, అందుకని ఇక్కడి నుంచి వెళ్ళను అంటూ ఇక అలేఖ్య అయితే ఆనంది దగ్గరికి వెళ్తుంది. అక్క, నన్ను పెద్దమ్మ పెద్దనాయన తీసుకువెళ్ళిపోతారేమో అని చాలా భయంగా ఉందక్క, నేను అక్కడికి వెళ్ళనక్క, ఎందుకంటే అక్కడికి వెళ్తే అక్కడ ఇందుమతి గారు ఉన్నారు కదా, ఆవిడ నన్ను అసలు నిలబడనివ్వడం లేదు, ఏదోటి మాటలని నన్ను బాధ పెడుతుంది. ఇక్కడైతే నువ్వు నన్ను ప్రేమగా చూసుకుంటున్నావు, నిన్ను వదిలి వెళ్ళనక్క, నీ సొంత చెల్లెళ్ళైతే నన్ను ఇలాగే పంపించేస్తావా? నీ పిన్ని కూతురుననే కదా వాళ్ళు వచ్చిన వెంటనే వాళ్ళు అడగగానే పంపించేయాలి అనుకుంటున్నావు అంటూ ఇక నటించేస్తూ ఉంటుంది అలేఖ్య అయితే. అరే, నిన్ను పంపిస్తానని చెప్పలేదు కదా, వాళ్ళు కూడా నిన్ను తీసుకెళ్తానని అడగలేదు కదా, మరి ఈ లోపులోనే ఎందుకు నువ్వు ఇంత కంగారు పడిపోతున్నావు? అయినా నిన్ను పంపించనని నేను ఎప్పుడో చెప్పాను అంటూ అనంగానే, అది కాదక్కా, ఇందాకే చూసావు కదా ఇంటి పరువు పోతుంది, ఇలా అలా మాట్లాడారు అంటే ఇంతకు ముందు నేను చేసింది తప్పే, కాదనడం లేదు, కానీ నా చున్నీ అంటుకునేసరికి నాకు చాలా భయమేసిందక్క, అందుకనే నేను అలా బావగారిని కౌగిలించుకున్నాను. నాకు ఆ సమయంలో ఇక ఏం చెయ్యాలో అర్థం కాలేదు, అందుకనే నేను చేసిన తప్పుకి నీకు సారీ చెప్తున్నాను, ఇంకెప్పుడూ ఇలా జరగకుండా చూసుకుంటాను, మరి నన్ను పెద్దమ్మ పెద్దనాయనతో వెళ్ళిపోమని చెప్పవు కదా అంటూ అనంగానే లేదులే దివ్య, నిన్ను ఇక్కడే కోలుకునే వరకు ఇక్కడే ఉంచుతాను, సరేనా, నిన్ను ఎవరితో పంపించను అంటూ అనంగానే, లేదక్క నువ్వు నాకు మాట ఇవ్వాలి, నన్ను పంపించనని నువ్వు మాటిస్తే నాకు ధైర్యంగా ఉంటుంది, నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటావంట కదా జీవన చెప్పిందిలే, అందుకని అడుగుతున్నాను అంటూ ఇక అనంగానే సరే దివ్య నిన్ను పంపించను అంటూ ఇక ఆనంది అయితే అలేఖ్యకి మాటిస్తుంది. ఇంతలో ఇక సునంద శశికాంత్ అయితే పద్మావతి సింహాద్రికి జరిగింది మొత్తం చెప్పడంతో వాళ్ళు కూడా బాధపడుతూ ఉంటారు. లేదు దివ్యని అక్కడికే తీసుకుని వెళ్ళిపోతాము, ఇందుమతి గారి మాటలు కూడా వింటే నాకు భయమేసింది, అంటే ఇక్కడ జరిగేవన్నీ జీవన ఆవిడతో చెప్తుంది, జీవన చెప్పబట్టే ఇక్కడ జరిగేవన్నీ తెలుసుకుని ఆవిడ అలా మాట్లాడుతుంది, నేను వెంటనే దివ్యని తీసుకుని వెళ్ళిపోతాను అంటూ ఇక సునంద శశికాంత్ చెప్పిన మాటలకి సింహాద్రి పద్మావతి అయితే లోపలికి వస్తారు. దివ్యమ్మ నువ్వు మాతో పాటు వచ్చి వెళ్ళిపోదాము అనంగానే, అరే నేను రాను, నేను అక్క దగ్గరే ఉంటాను, అక్క నన్ను పంపించనని మాట కూడా ఇచ్చింది, కావాలంటే అడగండి అంటూ అనంగానే, అవునమ్మా నేను దివ్యని ఇక్కడే ఉంచుకుంటాను, తనకి నయమయ్యే వరకు తనని జాగ్రత్తగా చూసుకుంటాను, మీరేమీ బాధపడవలసిన అవసరం లేదు, మీరు నార్మల్గానే వచ్చారు కదా, నన్ను చూడ్డానికి చూసి వెళ్ళండి తప్ప దివ్యని మాత్రం తీసుకెళ్తానని మాత్రం అనకండి అంటూ అనంగానే, అదేంటి బిడ్డ నీ జీవితం గురించి మేము భయపడి అడుగుతూ ఉంటే నువ్వు మాత్రం ఇలా మాట్లాడుతున్నావు, ఇందాకేం జరిగిందో చూసావు కదా, మళ్ళీ మళ్ళీ అలా జరగకుండా ఉండాలి అంటే దివ్య మాతో పాటే ఉండాలి అంటూ అనంగానే, లేదమ్మా ఇంకెప్పుడు అలా జరగకుండా చూసుకునే బాధ్యత నాది, తనున్న పరిస్థితిలో చున్నీ కాలిపోయేసరికి తను అలా భయపడింది తప్ప వేరే ఉద్దేశం కాదు, ఈ ఒక్కసారికి నా మాట వినండి అంటూ అనంగానే, చూడు బిడ్డ నువ్వు ఏం చెప్పినా సరే నేను మాత్రం నీ మాట వినే ప్రసక్తే లేదు, నేను దివ్యని తీసుకుని వెళ్ళిపోతాను అంటూ దివ్య చెయ్యి పట్టుకు తీసుకువెళ్తూ ఉండంగా, ఆగమ్మా నేనంటే ఇష్టమైతే దివ్యని వదిలిపెట్టే, నా మాట నీకు ఇష్టం ఉంటే నువ్వు నా మాట ఎదిరించకుండా ఇక్కడి నుంచి నువ్వు నాయన వెళ్ళిపోండి, తనని తీసుకువెళ్ళడానికి వీల్లేదు అంటూ ఆనంది అయితే చెప్పంగానే ఆ మాటకి ఇక పద్మమ్మ అయితే బాధపడుతుంది. ఇక పద్మమ్మ సింహాద్రి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోగానే, అదేంటి ఆనంది వాళ్ళని అలా బాధ పెట్టి పంపించేశావు, దివ్య కోసం నిన్ను చిన్నప్పటి నుంచి పెంచిన తల్లి తండ్రినే బాధ పెడుతున్నావు, రేపొద్దునన్న రోజు నిజాలు బయటపడిన రోజు చాలా బాధపడవలసి వస్తుంది, అది గుర్తు పెట్టుకో అంటూ ఇక చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది సునంద అయితే. ఇదేంటి అత్తయ్య గారు ఇలా మాట్లాడుతున్నారు, అసలు ఏం జరిగింది అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది ఆనంది అయితే. ఇక ఇదంతా చూసిన అలేఖ్య అయితే చాలా సంతోషపడిపోతూ లోపలికి వెళ్ళి, అమ్మయ్య ఈరోజు ఎలాగైతే ఈ గండం గడిసిపోయింది, ఇక ఆదిత్యాన్ని నా సొంతం చేసుకోవడమే మిగిలింది, ఇక ఆదిత్యాన్ని నా సొంతం చేసుకుని ఖచ్చితంగా ఇక నా వైపు తిప్పుకుని ఇక వీళ్ళకి చుక్కలు చూపిస్తాను అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది అలేఖ్య అయితే. ఇక మరొక వైపు సింహాద్రి పద్మావతి అయితే బాధపడుతూ ఇంటికైతే వెళ్ళిపోగానే ఇక పద్మావతి బాధపడడం చూసినా ఇక హైమావతి అయితే అడుగుతూ ఉంటుంది, ఏమైంది పద్మమ్మ, ఏం జరిగింది అంటూ అడుగుతూ ఉండంగా ఇక జరిగింది మొత్తం చెప్తుంది పద్మమ్మ అయితే. అవునా, దివ్యని ఎలా తీసుకురావాలో నేను చూసుకుంటాను, నేను వెళ్ళి అక్కడ ఏ సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా ఆనందితో నేను మాట్లాడతాను, మీరు బాధపడకండి అంటూ హైమావతి అయితే చెప్తూ ఉంటుంది. అమ్మగారు, నేను వెళ్ళి అడిగితేనే నా బిడ్డ నన్ను ఏదో కోపంగా మాట్లాడి పంపించేసింది, మీరు వెళ్ళి అడిగితే ఎందుకు పంపిస్తుంది అంటూ అనంగానే కుట్టి నా మాట ఎప్పుడూ కాదనదు, నేను వెళ్ళి మాట్లాడతాను కదా, మీరు బాధపడకండి అంటూ ఇక హైమావతి అయితే చెప్తూ ఉంటుంది. ఇక మరొక వైపు అలేఖ్య అయితే చాలా సంతోషంగా ఇక ఆనందంతో డ్యాన్స్ అయితే చేస్తుంది. ఇక ఆనందంతో డ్యాన్స్ చేస్తున్న అలేఖ్యని ఆదిత్య అయితే చూసేస్తాడు. ఇదేంటి అలేఖ్య ఇంతకు ముందు బాధపడుతున్నట్టు కనిపించింది కదా, మరి ఇప్పుడు ఇంత సంతోషంగా డ్యాన్స్ చేస్తుందేంటి అంటూ ఇక ఆదిత్య మనసులో అయితే అనుమానం కలుగుతుంది. ఇక అలేఖ్య అయితే పైకి వెళ్ళంగానే ఇంతలో ఆదిత్య అయితే లోపలికైతే వస్తాడు. ఇక లోపలైతే అలేఖ్య రాసుకున్న లెటర్స్ అయితే కనిపిస్తాయి. ఇంతలో ఆనంది అయితే వస్తుంది. ఆనందిని చూసి ఆ లెటర్స్ అయితే కింద పడేస్తాడు ఆదిత్య. అది చూసిన ఇక ఆనంది అయితే ఆ లెటర్స్ అయితే తీస్తుంది. ఇక ఆ లెటర్స్ చదవంగానే అలేఖ్య నిజస్వరూపం అయితే బయటపడుతుంది. నేను గతం గుర్తుకు వచ్చినా గతం గుర్తు రానట్టు నటిస్తున్నాను. ఆదిత్యాన్ని నా సొంతం చేసుకుని ఆనందిని ఇంట్లోంచి పంపించేయడమే నా టార్గెట్. ఆనంది ఎప్పటికీ పుట్టింట్లో పడి బాధపడాలని నేను అనుకుంటున్నాను. ఆదిత్య నా సొంతమైన తర్వాత ఆనందిని ఖచ్చితంగా ఇక్కడి నుంచి పంపించేస్తాను. తర్వాత నా ఆదిత్యాన్ని తీసుకుని దూరంగా వెళ్ళిపోతాను. ఈ కుటుంబానికి కూడా ఆదిత్యాన్ని దూరం చేస్తాను. ఆదిత్యాన్ని పూర్తిగా నా గుప్పెట్లో పెట్టుకుంటాను అంటూ ఇక అలేఖ్య అయితే లెటర్లో అయితే రాసుకుంటుంది. అదంతా చదివిన ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ లెటర్లు ఆదిత్య తీసుకుని చదవడంతో అలేఖ్య నిజ స్వరూపం అయితే బయటపడిపోతుంది.
ఇదేంటి అలేఖ్య ఇంత దారుణంగా ఆలోచిస్తుందా? అంటే ప్రతి విషయంలో నటిస్తుందా? ప్రతి విషయంలో కూడా ఆనందిని టార్గెట్ చేయాలని చూస్తుందా? నాకు ఆనందిని దూరం చెయ్యాలని చూస్తుందా? అలేఖ్య ఇంత నీచంగా మారిపోతుంది అనుకోలేదు అంటూ ఆదిత్య అయితే తన మనసులో అనుకుంటూ ఉండంగా ఇక ఆనంది అయితే నిలదీస్తుంది. అసలు దివ్య ఎవరు మీకు తెలుసా అంటూ నిలదీయంగానే ఇక ఆదిత్య అయితే ఆనంది దగ్గర అసలు నిజాన్ని అయితే బయట పెట్టేస్తాడు. నేను ఒకప్పుడు తనని ప్రేమించాను, తను కూడా నన్ను ప్రాణంగా ప్రేమించింది. కానీ ఇప్పుడు నేను నీ భర్తని, నేను తనని ప్రేమించడం లేదు, కేవలం ఒక బాధ్యతగా మాత్రమే చూస్తున్నాను అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో ఇక అలేఖ్య అయితే జీవనతో మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు ఇచ్చిన ప్లాన్ భలే వర్కౌట్ అయింది, నువ్వు చెప్పినట్టే నేను చేస్తున్నాను అంటూ ఇక ఎంతగానో సంతోషపడిపోతూ జీవనతో అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇదేంటి, నువ్వు కుట్టి ఇంట్లోంచి వెళ్ళిపోయేంత వరకు నీ పంతాన్ని వదిలిపెట్టొద్దు, ఆదిత్యాన్ని నువ్వు దక్కించుకో, నీకు గతం గుర్తొచ్చిందని కానీ నువ్వు ఆదిత్య లవరు అని కానీ ఎవరికీ తెలియడానికి వీల్లేదు. ముఖ్యంగా ఆనందికి ఈ విషయం తెలియకుండానే నువ్వు వాళ్ళు కళ్ళు తెరిచేలోపే నువ్వు అన్నీ ముగించెయ్యాలి అంటూ ఇక అన్నీ చెప్తూ ఉండంగా ఇక కుట్టి కోసం వచ్చిన హైమావతి అయితే ఈ మాటలు వినేస్తుంది. అంటే ఆనంది జీవితం నాశనం చెయ్యాలని జీవన ఇంత పని చేస్తుందా? అసలు జీవన నా మనవరాలు అనడానికి కూడా నాకు సిగ్గుగా ఉంది, ఇంత దారుణంగా ఆలోచిస్తుందా అంటూ జీవన అంటూ హైమావతి అయితే జీవన చంపైతే పగలగొడుతుంది. అసలు నువ్వు ఏం చేస్తున్నావే, ఏం మాట్లాడుతున్నావో కొంచెమైనా అర్థమవుతుందా? నీ కోసం ఆనంది ఎంతగానో తాపత్రయపడుతుంది. నీ జీవితానికి ఏదైనా నష్టం జరిగితే ఆ నష్టం తన జీవితానికి జరిగినట్టు అనుకుంటూ ఉంటుంది. నీ కోసమే కదే ఆ రోజు ఆదిత్యాను పెళ్లి చేసుకుంది. నువ్వు ఏమీ తెలియనట్టు పీట్ల మించి పారిపోతే తను మెడ వంచి తాళి కట్టించుకుంది. అలాంటి ఆనందిని జీవితం నాశనం చెయ్యాలని ఎలా అనుకుంటున్నావే? మీ అమ్మ జైలుకు వెళ్లకుండా కాపాడింది, ఆదిత్య తిరిగి నడిచేలా చేసింది. అలాంటప్పుడు నువ్వు ఆనందిని ఎందుకు టార్గెట్ చెయ్యాలి అనుకుంటున్నావు? తన జీవితం ఒక దారిలో పడాలని కోరుకోవాల్సిన నువ్వు ఈ అలేఖ్యని అడ్డు పెట్టుకుని ఆనంది జీవితాన్ని నాశనం చెయ్యాలనుకుంటావా? నువ్వు అసలు మనిషివేనా అంటూ హైమావతి అయితే జీవనని తిడుతూ ఉండంగా ఇంతలో అక్కడి నుంచి అయితే అలేఖ్య వెళ్ళిపోతుంది. ఇక ఆనంది ఆదిత్య తన రూములో ఇక తన లెటర్స్ చదవడం చూసి అలేఖ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, నేను రాసి పెట్టుకున్న లెటర్స్ ఆదిత్యకి దొరికాయా అంటే ఇప్పుడు నేను గతం గుర్తుండి కూడా నటిస్తున్నట్టు తెలిసిపోతుంది కదా, నా నిజ స్వరూపం బయట పడిపోయింది కదా, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, ఆదిత్య ముందు ఎలా నటించాలి, ఇక నా నాటకానికి ముగింపు పడిపోయింది. ఇప్పుడు ఆనంది అక్క కూడా నన్ను నమ్మదు, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, నన్ను ఇంట్లోంచి బయటికి గెంటేస్తారు, నేను ఆనంది మెడలో తాళి నా సొంతం చేసుకోవాలని ఆదిత్యాన్ని నా సొంతం చేసుకుని ఇక్కడి నుంచి వీళ్ళందరికీ దూరం చేసి శాశ్వతంగా నాతో పాటే తీసుకువెళ్ళిపోవాలని ప్లాన్ చేశాను. కానీ ఇలా జరిగిందేంటి, అసలు ఇలా అయిందేంటి, నేను అనుకున్నదొకటి జరిగిందొకటి. జీవనతో చేతులు కలిపి ఇలా చేస్తే నా ప్లాన్ అంతా రివర్స్ అయిపోయింది అంటూ ఇక అలేఖ్య అయితే షాక్లో ఉండిపోతుంది. ఇక హైమావతి అయితే చూడు, ఇంకొకసారి గనుక ఆనంది జీవితానికి అన్యాయం చెయ్యాలని చూసినా, ఆదిత్య ఆనందిని విడదీయాలని చూసినా చంపేస్తాను అంటూ హైమావతి అయితే జీవన్కి వార్నింగ్ ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.